నమస్తే మరియు స్వాగతం సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్కు. ప్రాంజల్ డిజైనర్ స్టూడియో నుంచి ఈ వీడియో క్యాట్లాగ్ శారీస్ పెళ్ళిళ్ళ కోసం, తర్వాత క్రిస్మస్ కోసం వచ్చినటువంటి కొత్త కొత్త మోడల్ క్యాట్లాగ్ శారీస్. క్యాట్లాగ్ శారీస్ ఇక్కడ 250 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. క్యాట్లాగ్ శారీస్ వచ్చేసి 6 పీసెస్, 8 పీసెస్ బాక్స్ రూపంలో వస్తాయి. 6 పీస్ కావాలంటే 6 పీస్ ఉంటాయి, 8 పీస్ కావాలంటే 8 పీస్ ఉంటాయి. చాలా చాలా కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చినాయి. ఖచ్చితంగా మార్జిన్ ఇచ్చేటటువంటి కలెక్షన్స్ వచ్చినాయి. కావాలి అనుకున్న వాళ్ళు వీడియో మీద ఉండేటటువంటి నెంబర్కు ఫోన్ చేసి ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ వాట్సాప్ వీడియో కాల్ మాత్రమే ఉంటుంది. అదేవిధంగా సూరత్లో బట్టలు కొనాలనుకునేటటువంటి ప్రతి ఒక్కరికి సూరత్ నాగు యూట్యూబ్ ఛానల్ చేస్తున్నటువంటి విన్నపం, ఖచ్చితంగా వీడియో కాల్లోనే సెలెక్షన్ చేసుకోండి. ఫోటో రూపంలో సెలెక్షన్ని తిరస్కరించండి. ఓకే, ఇక ప్రాంజల్ డిజైనర్ స్టూడియో తెలుగువారి factory outlet, cash on delivery option ఉంటుంది, వీడియో కాల్ సెలెక్షన్ ఉంటుంది. అమ్మిన కాటికి అమ్మండి, అమ్ముడు కాని పోని రోజు ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది. ఫైనల్గా చెప్పాలి అంటే 100% మీ బిజినెస్కు Pranjal designer studio one of the best place అని చెప్పేసి చెప్పొచ్చు. సో మరో వీడియోతో ముందుకు వచ్చేంతవరకు సెలవు కోరుతూ మీ నాగ్ సూరత్ నుంచి నమస్తే.